హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇంకా 2026 జనవరి స్టార్ట్ అయిపోయింది కదా. సో ఇంకా నేను ఫస్ట్ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాను, శ్రీకాళహస్తి టెంపుల్. ఇంకా శివయ్యని దర్శనం చేసుకుందామని చెప్పి. అండ్ ఇంకా మాకు శివయ్య అంటే చాలా ఇష్టము. సో ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరేసాము. అండ్ ఇంకా మేము ముఖ్యంగా రాహుకేతు పూజలు చేయించుకుందామని చెప్పి, అది చేయించుకుంటే మనకి జాతకంలో ఉన్న దోషాలు కానీ ఇంకా మనకి చెడు ఏమైనా ప్రభావం ఉంటే అవన్నీ తొలగిపోతాయి. సో ఇంకా అక్కడికైతే బయలుదేరేసాము. అండ్ మేము మా పక్కింటి వాళ్ళ నైబర్స్ కలిసి ఇంకా కార్లు అయితే బయలుదేరేసాము. అండ్ ఇంకా మాకు నెల్లూరు నుంచి శ్రీకాళహస్తి టెంపుల్ 1.5 అవర్, 2 అవర్స్ లోపల రీచ్ అయిపోతాం. అండ్ ఇంకా మేమైతే రీచ్ అయిపోయాము. ఇంకా టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ స్టార్టింగ్ చూసారా, ఇంకా టెంపుల్ అయితే చూడండి, ఆ గోపురం ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అండ్ ముఖ్యంగా ఈ టెంపుల్లో మనకి రాహుకేతు పూజలు అనేవి చాలా ప్రత్యేకంగా జరుగుతాయి, ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. అండ్ ఇంకా ఆ టికెట్స్ వచ్చి మనకి 500 దంపతులకి, ఒక ఫ్యామిలీకి అయితే 500 ఉంటుంది. ఆ టికెట్ తీసుకొని మనం మండపంలో కూర్చుంటే సామూహికంగా మనకైతే పూజ అయితే జరిపిస్తారు. అండ్ ఇంకా ఒక 1 అవర్కి పూజ అయిపోతుంది. అండ్ ఇంకా ఆ పూజ చేయించుకున్న తర్వాత మనము దర్శనం అయితే చేసుకోవాలి. అండ్ ఇంకా క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా 200 టికెట్ తీసుకొని దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. దర్శనం చాలా బాగా జరిగింది. ఓం నమః శివాయ. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.